సువార్త అనేది దేవుని యొక్క శక్తి. ఈ సువార్త ద్వారానే దేవుడు మనుషుల జీవితాల్లో అద్భుతాలు చేస్తూ ఉంటాడు. ఈ సువార్త ద్వారానే దేవుడు మనుషులను మారుస్తూ ఉంటాడు. ఈ సువార్త ద్వారానే దేవుడు నశించిపోయిన వారిని, నరకానికి వెళుతున్న వారిని పరలోకానికి మళ్ళిస్తూ ఉంటాడు. అంత శక్తివంతమైనది సువార్త. అట్లాంటి సువార్తను మన కుటుంబంలో నుంచి నలుగురికి వినిపించడానికి మనం చేసుకున్న ఈ తీర్మానం, ఈ గృహ కూడిక ఏదైతే ఉందో అది చాలా శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామందికి దాని విలువ తెలియదు. చాలామంది అనుకుంటారు భోజనాలు ఇంకేదో ఇంకేదో అనుకుంటారు. ఇది కాదు ప్రాముఖ్యం. సువార్త మన కుటుంబంలో నుంచి ప్రకటించబడింది అంటే దేవుని శక్తి ఇక్కడి నుంచి అనేకులకు చేరుతూ ఉందన్నమాట. ఏమి చేరుతుంది? దేవుని శక్తి వారికి చేరుతుంది. ఆ దేవుని శక్తి వాళ్ళ జీవితాలను మారుస్తుంది. సువార్త సువార్త ద్వారా బయలుపెడుతున్న దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి మనుషుల్ని వాళ్ళ పాపం నుంచి బయటపడేస్తుంది. ఎన్ని లక్షలు ఇచ్చినా సరే ఒక మనిషిని నరకం నుంచి నువ్వు పరలోకానికి పంపించగలవా? చెప్పండి. చేయలేము. కానీ దేవుని సువార్త ఆ పని చేస్తుంది. ఎంత శక్తివంతమైందో తెలుసా? కొన్ని కోట్లు ఇచ్చినా సరే ఒక ఆత్మ నరకం నుంచి పరలోకానికి వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ దేవుని సువార్త ఆ పని చేస్తుంది. అందుకనే సువార్త ప్రకటనని దేవుడు ఈ లోకానికి ఇచ్చాడు తన సేవకుల ద్వారా, అపోస్తల ద్వారా. ఈ సువార్తే లేకపోతే లోకమంతా ఎప్పుడో నశించిపోయి ఉండేది కదండి. అట్లాంటి సువార్తను మన కుటుంబంలో నుంచి నలుగురికి వినిపించడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప ఆలోచన చాలా ధన్యకరమైందండి. ఎవరైతే ఈ సువార్త వారి కుటుంబంలో నుంచి వినిపించడానికి ఆసక్తిగా ఉన్నారో దేవుడు కూడా ఆ కుటుంబాన్ని తప్పకుండా దీవిస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క శక్తి ఆ స్థలం నుంచి అనేకులకు చేరుతుంది కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి కుటుంబ కూడిక అనేది, గృహ కూడిక అనేది చాలా ఆశీర్వాదకరం అండి. అది మనకు ఆశీర్వాదకరం. ఎందుకంటే సేవకులు వచ్చి మన కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. అది ఒక ఆశీర్వాదకరం. మన కుటుంబంలో దేవుని యొక్క స్తుతి వినపడుతూ ఉంటుంది. అది మన కుటుంబానికి ఆశీర్వాదకరం. ఇక్కడి నుంచి ప్రకటించబడుతున్న సువార్త ద్వారా అనేకులకు దేవుని శక్తి చేరుతుంది. అది కూడా మనకి ఆశీర్వాదకరం.